హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఉషా. మరో డెజర్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వేసవిలో చాక్లెట్ ఫ్లేవర్తో చల్ల చల్లగా ఏదైనా తినాలనిపించినప్పుడు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఒక్కసారి ట్రై చేయండి. చూస్తుంటేనే మీరు కూడా చేసేసుకొని తినేసేయాలనిపిస్తుంది కదా. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా పెద్ద బౌల్ తీసేసుకొని టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ లేకపోతే మీరు కస్టర్డ్ పౌడర్ అయినా తీసుకోవచ్చండి. అలాగే పావు కప్పు చక్కెర, అలాగే పావు కప్పు కోకో పౌడర్ తీసుకుంటున్నాను. ఈ కోకో పౌడర్, చక్కెర, కార్న్ఫ్లోర్ అనేది చక్కగా మిక్స్ అయిపోయేలాగా స్పూన్ తోటి మనం మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోకి ఫస్ట్ ఒక పావు కప్పు పాలు తీసుకుంటున్నాను. రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలైనా ఓకే, లేదంటే పచ్చి పాలైనా ఓకే. ఫస్ట్ పావు కప్పు పాలను తీసుకొని ఇలా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మరో పావు కప్పు పాలు తీసేసుకొని మొత్తం ఇక్కడ అరకప్పు పాలు తీసుకున్నాను. ఒకేసారి వేసేసాము అంటే ఉండ కట్టిపోతాయి అన్నమాట ఇక్కడ. సో ఫస్ట్ ముందుగా ఒక పావు కప్పు పాలు తీసేసుకొని తర్వాత మరో పావు కప్పు పాలు పోసుకొని ఇలా మిక్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మరొక కప్పులోకి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్, మీకు ఇంట్లో ఏది ఉంటే ఆ కాఫీ పౌడర్ టూ స్పూన్స్ తీసుకొని దీంట్లో ఏంటి కాఫీ పౌడర్ అంటుంది, చక్కెర కనిపిస్తుంది అనుకుంటున్నారా? కాఫీ పొడి ఫస్ట్ ఏమో ఫ్రెష్గా ఉంటుంది, తర్వాత ఒక టూ త్రీ డేస్కి గడ్డ కట్టిపోతూ ఉంటుంది కదా. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే కాఫీ పౌడర్ బాక్స్లో మనము ఇలా షుగర్ వేసుకున్నాము అంటే లాస్ట్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, అలాగే గడ్డ కట్టకుండా ఉంటుంది. అందుకని చెప్పి నేను చక్కెర వేశాను. సో దీంట్లోకి ఒక పావు కప్పు బాగా వేడెక్కిన నీళ్ళని వేసేసి బాగా మన కాఫీ పౌడర్ ఈ వాటర్లో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకొని రెడీ పెట్టుకోవాలి. తర్వాత గిన్నెలోకి అర అర లీటర్ పాలని ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటున్నాను ఇక్కడ. తీసుకొని దీన్ని బాగా మరగనివ్వాలండి. అంటే పాలు కాగితే సరిపోతుంది. మధ్యలో ఇలా గంటతో కలుపుతూ మనకి మనం పాలు ఇలా ఒక్క పొంగు వచ్చాక ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చాక్లెట్ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసి ఈ పాలల్లో వేసి గరిటెతోటి కంటిన్యూగా కలపాలి. కలుపుతూ ఉన్నప్పుడు మనకి స్టార్టింగ్లో పల్ పలుచగా ఉంటుంది, కొంచెం సేపటికి ఇలా థిక్నెస్ అవుతుందన్నమాట. మనం కార్న్ఫ్లోర్ వేసాం కదా, సో ఇలా థిక్నెస్ ఉన్నప్పుడు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ డెజర్ట్కి నేను న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ తీసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, బిస్కెట్స్ అనేటివి మన చాయిస్ అనమాట. మీకు ఇంట్లో పిల్లలు ఏవి ఇష్టంగా తింటారో ఆ బిస్కెట్స్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ డెజర్ట్ని ఇక్కడ ఈ బౌల్లో వేసి చూపిస్తున్నాను. మీరు ఈ బౌల్లోనే కాకుండా స్టీల్ బౌల్లో అయినా చేసేసుకోవచ్చు. ప్లాస్టిక్ మాత్రం కాకుండా ఏ బౌల్ అయినా సరే, మనం స్టీల్ బాక్స్లో అయినా సరే ఈ డెజర్ట్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ బిస్కెట్ని ఇక్కడ కాఫీ పౌడర్ ఉంది కదా, కాఫీ పౌడర్ వాటర్లో వేసేసి ఒకసారి డిప్ చేసేసి ఇలా ప్లేస్ చేసుకోవాలి. బాక్స్లో అడుగున ఇలా మొత్తం సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చాక్లెట్ మిశ్రమం ఉంది కదా, మరొకసారి కలిపేసి దీన్ని మొత్తము మీగడ కట్టకుండా చూసుకోవాలండి. మధ్య మధ్యలో కలిపితే మీగడ కట్టదు. సో ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ చాక్లెట్ డెజర్ట్ మిశ్రమం అంతా ఇక్కడ దీంట్లో వేసేసుకొని నీట్గా సెట్ చేసేసుకోవాలి. ఎంత ఎక్కువ చాక్లెట్ మిశ్రమం ఉంటే అంత యమ్మీగా ఉంటుందండి ఈ రెసిపీ అనేది. సో తర్వాత మరొక లేయర్ బిస్కెట్స్ పెట్టుకొని, బిస్కెట్స్ అయిపోయాక మరొక లేయర్ ఈ కస్టర్డ్ పుడ్డింగ్ వేసాము. తర్వాత ఏం చేయాలి, ఇలా ఈ ప్రాసెస్ని రిపీట్ చేస్తూ మనకు కావాల్సిన బిస్కెట్స్ అలాగే ఈ ఇలా ఈ వేలో మనం మొత్తం బాక్స్ నిండా సెట్ చేసేసుకోవడమే. మనకి ఇంకా అట్రాక్టివ్గా మధ్య మధ్యలో తగులుతూ మనం ఈ ఫుడ్డింగ్ని ఇంకా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇలా కొన్ని నట్స్ని ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని మధ్యలో పెట్టేసుకోవడమే. మరి సేమ్ ప్రాసెస్ అంతా రిపీట్ చేసుకున్నాక మన చాక్లెట్ మిశ్రమం అంతా అయిపోయినాక పైన గార్నిషింగ్ అనేది మన చాయిస్ అండి. మనం కొంచెం కాఫీ పౌడర్ అయినా ఫిల్టర్ చేసి వేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా dry fruits, cherries, nuts and తోటి ఎలా అయినా సరే మనం ఇలా గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొన్ని బాదంని తీసుకొని ఇలా మొత్తం ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. అలాగే నేను మిల్కీ బార్ చాక్లెట్ని డబలింగ్ డబల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసేసి ఇలా పైన డెకరేషన్ కోసం దాన్ని కూడా యూజ్ చేస్తున్నానండి. సో ఫైనల్ లుక్ ఇలా డెకరేషన్ అనేది పైన టాపింగ్ డెకరేషన్ మన చాయిస్. సో ఇలా మొత్తం మనం ఫిల్ చేసేసుకున్నాక క్యాప్ పెట్టేసి ఫ్రిడ్జ్లో ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఉంచేసుకోవడమే. ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. ఇది ఫ్రిడ్జ్లో ఎంతసేపు ఉంటే మన డెజర్ట్ అనేది అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఎక్కువసేపు ఉంచుకుంటే ఎక్కువ టేస్ట్ వచ్చేస్తుంది. సో ఇలా చేసిన పెట్టుకున్న దాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా, చల్ల చల్లగా చాక్లెట్ ఫ్లేవర్ తోటి ఫుడ్డింగ్ అనేది మనం సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇలా. సో ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్ చేయండి. చూడండి, layer by layer biscuit and మనకి చాక్లెట్ మిశ్రమం. ఇక లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఉంటాను, బాయ్.